అందరికీ నమస్తే అండి. Welcome to Shakti Aaradhana. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో mukkoti ekadasi ఏ రోజు వచ్చింది? డిసెంబర్ ఇరవై తొమ్మిదా లేదా ముప్పయో తేదీన వచ్చిందా? తేదీ, తిథి, వారం, నక్షత్రం, ఉపవాస నియమాలతో పాటు ద్వాదశ గడియలు ఏ సమయం వరకు ఉన్నాయి? అలాగే mukkoti ekadasi విశిష్టత ఏమిటి? ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలి? చేయటం వలన కలిగే ఫలితాల గురించి పూర్తి విషయాలను ఈ రోజు వీడియోలో మీకు షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. అంతకన్నా ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా mukkoti ekadasi అంటారండి. మన పురాణాల ప్రకారం ఈ రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. అందుకే దీనిని mukkoti ekadasi అంటారండి. ఈ ఒక్క ekadasi మూడు కోట్ల ఏకాదశులతో సమానము. కాబట్టి ఈ రోజు మనం చేసే పూజ కానీ, జాగరణ కానీ, ఉపవాసం కానీ మూడు కోట్ల దేవతలకు చేసిన పవిత్రతను, పుణ్యఫలాలను ఇస్తుంది అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి కనుక వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే ఆ శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వేచి ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు నుండి దేవతలకు రాత్రి సమయం ముగిసి పగటి సమయం ప్రారంభమవుతుందని చెబుతారండి. కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువు నిద్ర నుండి లేచి వైకుంఠ ద్వారాలు తెరుచుకునే రోజు ఈ వైకుంఠ ఏకాదశి, అంటే స్వర్గ ద్వారాలు తెరిచే రోజు. శ్రీ మహావిష్ణువుని ఈ రోజున వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవటం వలన సకల పాపాలు తొలగిపోతాయని, పుణ్యం ప్రాప్తిస్తుందని చెప్తారు. ekadasi అంటే పదకొండు అని అర్థము. అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రతదీక్షను చేయటమే ekadasi అర్థమండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసము, జాగరణ చేసిన వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తించటంతో పాటు మోక్షం సిద్ధిస్తుందని చెప్తారు. ఉపవాసం చేసేవారు ముందు రోజు అంటే దశమి రోజు రాత్రి నుండే ఉపవాసం స్టార్ట్ చేయాలండి. దశమి రోజు రాత్రి భోజనం చేయకుండా లైట్గా ఏదైనా టిఫిన్ తీసుకోవాలి. మరుసటి రోజు అంటే ekadasi రోజు పూర్తి ఉపవాసం చేయాలి. ఈ రోజున ఉపవాసం చేస్తే మిగిలిన ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. ekadasi రోజు ఉపవాసం ఉన్నవారు మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ద్వాదశ గడియలు ముగిసేలోపు ఉపవాసాన్ని విరమించాలి. ekadasi రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు అన్నదానం చేస్తే చాలా మంచిదండి. అలాగే ఇదే రోజున గీతోపదేశం జరిగింది కాబట్టి భగవద్గీత పుస్తకాలను కూడా దానం చేస్తే చాలా మంచిది. ekadasi రోజు ముఖ్యంగా బియ్యంలో మురా అనే రాక్షసుడు ఉంటాడు కాబట్టి ఈ mukkoti ekadasi రోజున బియ్యంతో చేసిన ఎటువంటి ఆహార పదార్థాలు తినకుండా ఉంటే చాలా మంచిది అని చెప్తారండి. అంటే అన్నం కానీ లేదా బియ్యపు రవ్వతో, బియ్యపు పిండితో చేసిన ఎటువంటి ఆహార పదార్థాలను స్వీకరించకూడదని చెప్తారు. మురా అంటే తామసిక, రజోసిక గుణాలకు, హర్షడ్వర్గాలకు ప్రతీక.
వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి దాని ద్వారా మనకు ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని దీని అంతరార్థం. అందుకే ekadasi నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో mukkoti ekadasi ఏ రోజు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం శుక్లపక్షంలో ekadasi తిథి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై మంగళవారం ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ప్రారంభమయ్యి డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం తెల్లవారుజామున ఐదు గంటల వరకు మనకు ekadasi తిథి అనేది ఉంటుందండి. ekadasi తిథి డిసెంబర్ ముప్పై మంగళవారం రోజు పూర్తిగా ఉన్నందున ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో mukkoti ekadasi పర్వదినాన్ని డిసెంబర్ ముప్పై మంగళవారం రోజు జరుపుకోవాలండి. అలాగే స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం కూడా ఈ రోజే చేసుకోవాలి. ఈ రోజు నక్షత్రం భరణీ నక్షత్రం అండి. అలాగే ద్వాదశ గడియలు డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం తెల్లవారుజామున ఐదు గంటల నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ గురువారం తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నాయండి. ద్వాదశ గడియలు డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం రోజు పూర్తిగా ఉన్నందున ekadasi వ్రతం ఆచరించి ఉపవాసం ఉన్నవారు ఉపవాస విరమణ డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం రోజు చేయాలండి. తెలుసుకున్నారు కదండి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో mukkoti ekadasi ఏ రోజు వచ్చింది, mukkoti ekadasi విశిష్టత గురించి. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః.